Hi friends, my name is Pravalika. I am studying fourth class. నేను ఇప్పుడు ఒక మౌత్ ఆర్గాన్ చేయబోతున్నాను. వాటికి కావాల్సినవి రెండు ఐస్ క్రీమ్ పుల్లలు, చీ రెండు చీపిరి పుల్లలు, ఒక చిన్న పేపర్, రెండు రబ్బర్లు. చేయబోతున్నా చూడండి ఫ్రెండ్స్. ఒక ఐస్ క్రీమ్ పుల్ల పె ఐస్ క్రీమ్ పుల్ల పెట్టుకొని దాని మీద ఆ పేపర్ పెట్టుకోవాలి. పేపర్ పెట్టుకున్నాక ఒక చీపిరి పుల్ల పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇంకో ఐస్ క్రీమ్ పుల్ల పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పెట్టుకున్న తర్వాత రబ్బర్ పెట్టాలి. ఇలా రబ్బర్ వేసుకోవాలి. రెండవ పక్కన కానీ ఇలా చీపిరి పుల్ల పెట్టుకుని ఇలా చీపిరి పుల్ల పెట్టుకుని రబ్బర్ వేయాలి. ఇలా రబ్బర్ వేసుకోవాలి. అంతే అంతే ఫ్రెండ్స్, మౌత్ ఆర్గాన్ అయిపోయింది. Thanks.